పెట్టాలి. కంటిన్యూషన్ గా ప్రదర్శన, మధ్యలో లంచ్ బ్రేక్ కానీ ఏమి ఉండదండి. రైతు సోదరులందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమాల్లో పాల్గొనాలి. ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, సామ్రాట్ బస్వా జత తరఫున మీ సీటీ తీసుకోవాలి. తొమ్మిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు, నాదెళ్లవారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా, రామ్ భీమ్ జత తరపున పదవ జతగా పోటీకి రావాలి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో, కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre L M Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా, సింగం సింగమలై. మూడవ జతగా పోటీకి రావాలి. శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో గొల్లపూడి నాగేశ్వరరావు మెమోరియల్ ఆళ్ల మోహన్ రావు గారు, గొల్లపూడి కోటయ్య చౌదరి గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా, రామా భీమ. ఐదవ జతగా పోటీకి రావాలి. ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, మొండి జగమొండి. మొట్టమొదటి జతగా రేపు ఉదయం పది గంటలకు రెడీగా ఉండాలి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. ఓసురమ్మ తల్లి ఆశీస్సులతో ఏగినాటి ఓసురారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారిపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, ప్రకాశం జిల్లా, వీరసింహ నంది. నాలుగో జతగా పోటీకి రావాలి. యెహోవా ఆశీస్సులతో ఎరసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు గ్రామం, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా. ఉన్నారా? కమిటీ వారు మీరు తీసేయండి. ఉన్నారు. ఏడవ జతగా పోటీకి రావాలి. పెరుమాల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. రెండవ జతగా పోటీకి రావాలి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, లెజెండ్ జయసింహ.
ఎనిమిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేతినీడి తేజమూర్తి గారు, హనుమాన్ జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా, రాముడు భీముడు. ఆరో జతగా పోటీకి రావాలి. మొత్తం పది జతలు డ్రా తీసామండి. మొట్టమొదటి జతగా ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారు, మొండి జగమొండి జత ఉదయం పది గంటలకు రెడీగా ఉండాలి.